జై శ్రీమన్నారాయణ. మా యొక్క ఛానల్ చూడండి, A B dot T V zero double nine. అయితే మా పైన వీడియో రన్ అవుతుంది కదండి, ఆ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ అని చెప్పి అనేది బ్లాక్ లిస్ట్లో ఉంది, బ్లాక్ కలర్లో ఉంది కదండి. ఇక్కడ బ్లాక్ కలర్ ఇక్కడ క్లిక్ చేస్తున్నానండి. ఇట్లా క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ బెల్ ఐకాన్ వస్తుంది కదండి, బెల్ కాడ ఒకటి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కింద చూసుకుంటే ఆల్ అని వచ్చింది కదండి, ఇక్కడ ఆల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ అయినట్టు. తర్వాత ఇక్కడ వచ్చేసి లైక్ బటన్ ఉంది కదండి, లైక్ కొట్టండి ఒకటి, అంటే లైక్ లైక్ ఈ బటన్ కొట్టండి. లైక్ బటన్ కొట్టినాం కదండి. ఇప్పుడు మా ఛానల్ మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రూపంలో వస్తాయి. మీకు మా ద్వారా మీరు ఏది మన సనాతన ధర్మం యొక్క ధర్మ సందేహాలు, దేవాలయాల విశిష్టత తెలుసుకుంటారు. జయ శ్రీమన్నారాయణ.
జయ శ్రీమన్నారాయణ. శ్రీమతి రామానుజాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ పౌలస్తీశ్వర స్వామి దేవాలయము, పొలాస గ్రామము, జగిత్యాల జిల్లా. అయితే ఇది తెలంగాణలోని జగిత్యాల జిల్లా పొలాస అనే గ్రామం. అని చెప్పంటే జగిత్యాల నుంచి ధర్మపురి వైపు వెళ్తాం కదా, దక్షిణ కాశీ అని చెప్పుకునేది ధర్మపురి, ధర్మపురి గోదావరి ఉంటుంది అక్కడ. అయితే ఈ యొక్క దారిలో పొలాస అనే గ్రామం ఉంటుంది. అంటే జగిత్యాల నుంచి ఇంచుమించు ఆరు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ శ్రీ పౌలస్తీశ్వర స్వామి దేవాలయం అనేది ఉంటుంది. అయితే ఈ పొలాస గ్రామం అనేది ఎలా వచ్చింది అని చెప్పనంటే, పూర్వం దీన్ని శ్రీ పౌలస్తేశ్వర పౌలస్తీశ్వర స్వామి దేవ ఆ గ్రామంగా పిలిచేవాళ్ళు. అయితే కాలక్రమేణా ఒక యుగాంతం గడిచిపోయింది కాబట్టి కాలక్రమేణా వస్తూ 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 పొలాస గ్రామంగా మారింది. అయితే ఈ యొక్క పొలాస గ్రామంలో శ్రీ పౌలస్తీశ్వర స్వామి దేవాలయము ఉంటుంది. ఇది మనము ఆ యొక్క మెయిన్ రోడ్ వద్ద ఈ యొక్క బస్సు కానీ మీ యొక్క వాహనం ఏదైనా దిగిన తర్వాత అక్కడి నుంచి ఒక మూడు వందల ఏది మన మూడు వందల మీటర్లు లోపలికి వచ్చినట్టయితే ఇక్కడ నుంచి అని చెప్పంటే తూర్పు వైపు వస్తే ఆ తూర్పు మార్గంలో అక్కడ ఈ శ్రీ పౌలస్తీశ్వర స్వామి దేవాలయము ఉంటుంది. అయితే దీని యొక్క ప్రత్యేకత ఏమిటండి అని చెప్పనంటే ఇది స్థల పురాణం తెలుసుకుందాము. స్థల పురాణముకు ముందు ఈ యొక్క ఆలయంలో ఉపాలయాలు ఏమిటి ఉంటాయి అని చెప్పనంటే ఇది తూర్పు ముఖంగా ఉంటుంది. తూర్పు ముఖంగా ఉంటుంది. ఇది శివాలయము. దీన్నే శ్రీ పౌలస్తేశ్వర స్వామి దేవాలయంగా పిలుస్తారు. శ్రీ పౌలస్తేశ్వర స్వామి దేవాలయము పేరు ఎందుకు వచ్చింది ఇది మున్ముందు తెలుసుకుందాము. అయితే ఈ పౌలస్తేశ్వర స్వామి దేవాలయము తూర్పు ముఖంగా ఉంటుంది. అయితే దీనికి ఈశాన్య మార్గంలో ఉపాలయాలు ఉంటాయి. ఏమిటండి ఆ ఉపాలయాలు అని చెప్పారంటే వారిని ముందుగా అక్కడ శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయము ఉంటుంది. ఈ ఆంజనేయ స్వామి దేవాలయము ఇది దాని వెనకాల ఒక మేడి చెట్టు ఉంటుంది. మేడి చెట్టు అని చెప్పంటే మనకు సంతానం లేని వారికి కానీ కోరిన కోరిన కోరికలు తీర్చడానికి కానీ ఈ యొక్క వృక్షం అనేది అక్కడ ఉంది. దాని వెనకాల చూసుకున్నట్టయితే నాగేంద్రుడు అని చెప్పంటే నాగేంద్రుని యొక్క విగ్రహాలు ప్రతిష్టన అని చెప్పని ఉంటది. అక్కడ నాగేంద్రులు వారు ఆసీనులై ఉన్నారు. అయితే ఇక్కడ కాలసర్పం అని చెప్పంటే ఎవరికైతే వారి యొక్క జాతకంలో కాలసర్పము ఏదైనా దోషము ఉన్నట్టయితే ఇక్కడికి వచ్చి పూజలు చేయించుకోవచ్చు. అయితే దీని వెనకాల ఇంకా ఆ యొక్క ఆ దాని వెనకాల నవగ్రహాలు ఉంటాయి. ఈ నవగ్రహాలు అనేటి చాలా పవర్ఫుల్. ఇక్కడ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలోనే ఈ జగిత్యాల జిల్లా శ్రీ పౌలస్తేశ్వర స్వామి అని చెప్పంటే పొలాస గ్రామంలో చాలా పవర్ఫుల్ అని చెప్పని చెప్పుకోవచ్చు. ఇక్కడ నవగ్రహాలు అనేది ఉంటాయి. దీని పక్కన ఆనుకొని ఇంకొకటి ఏమిటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయము ఉంటది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఉంటది, దాని పక్కనే ఉంటది కాబట్టి ఇక్కడ కూడా దర్శనం చేసుకోవచ్చు. ఈ యొక్క జగిత్యాల జిల్లాలో ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయము ఇక్కడ చాలా ప్రసిద్ధికి చెందింది కాబట్టి ఇక్కడ చాలా పవర్ఫుల్ గా గాడు కాబట్టి చాలా శక్తివంతమైన ఆ దేవుడు కాబట్టి ఇక్కడ ఈ ఉపాలయాలు ఇక్కడ ఉన్నాయి. కావున మీరు అందరూ దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ శ్రీ పౌలస్తేశ్వర స్వామి దేవాలయం స్థల పురాణం కానీ ఇది కానీ ఎలా వచ్చింది అని చెప్పండి మనము తెలుసుకుందాం. ముందుగా ఈ స్థల పురాణం బట్టి మనం చూసుకున్నట్టయితే మనకు ఈ యొక్క పురాణం తెలుసుకుంటేనే, ఈ స్థల పురాణం తెలుసుకుంటేనే చాలా ఒళ్ళు ఇట్లా పులకరించిపోతుంది. ఎందుకని చెప్పంటే మనకు గూస్ బంప్స్ వస్తాయి. ఎందుకని చెప్పంటే ఎప్పటి నుండి ఈ దేవాలయం ఉన్నది, ఇది ఎందుకు బయటికి ఇప్పటి వరకు తెలియదు అందరికీ అని చెప్పనంటే చూసుకున్నట్టయితే ఇది ఏంటంటే పూర్వము మళ్ళీ స్వయంభూ వెలిసిన స్వామి ఇక్కడ, ఇది స్వయంభూ వెలిసిన స్వామి. అయితే ఇది పూర్వము ఏమిటి అని చెప్పంటే శ్రీ పౌలేశ్వర స్వామి స్వయంభూ లింగము. దీనిని రావణ బ్రహ్మ గారి తాత అంటే చూడండి, రావణ బ్రహ్మగారి తాత రావణుడు అని చెప్పంటే అమ్మవారి సీతమ్మ తల్లిని అపహరించిన వ్యక్తి. వారి యొక్క తండ్రి కాకుండా తాత, తాత పేరు ఏమిటి? శ్రీ పౌలస్తేశ్వర. అతడు ఈ రావ దీనిని రావణ బ్రహ్మ అని చెప్పనంటే గారి తాత పౌలస్ పౌలస్య బ్రహ్మ అని చెప్పని ఆయన పేరు పౌలస్య బ్రహ్మ. యాత్రలు చేస్తూ కాశీకి వెళ్తున్నాడు. ఒకనాడు ఇప్పటి పౌలస్తేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో విడిది చేశాడు అని చెప్పంటే ఈ ప్రాంగణంలో విడిది చేశాడు అని చెప్పంటే అది బస చేశారని చెప్పని మనం ఇప్పుడు చెప్పుకుంటాము. అతిథి భోజన సౌకర్యం అంటే భోజనం కోసం అని ఇక్కడ చేశారు, భోజనం విడిది చేశారు. అయితే ఆయన చేసి నిద్రలో కలలో ఉన్నప్పుడు, రాత్రి నిద్రలో ఉన్నప్పుడు కలలో పౌలస్తేశ్వర స్వామి కనిపించి కనిపించి తానున్నట్లు దీనిని ప్రతిష్ఠించమని ఆజ్ఞాపించాడు. అంటే నేను ఈ యొక్క భూమిలో లోపల ఉన్నాను, దీన్ని ప్రతిష్ఠించు అని చెప్పని ఆ యొక్క రావణ బ్రహ్మగారి తాత అయిన ఆ పౌలస్ పౌలస్య బ్రహ్మకి ఆయన కలలు కనిపించి చెప్తాడన్నమాట, ఆజ్ఞాపిస్తాడు. ఆజ్ఞాపించిన తర్వాత ఆ స్వామి ఆజ్ఞ ప్రకారము దివ్య దృష్టితో వీక్షించి, ఆయన దివ్య దృష్టి అని చెప్పనంటే చూడండి, ఆయన దివ్య దృష్టి అని చెప్పంటే అప్పుడు వాళ్ళు ఎంత ఉపాసకులో, ఎంత ఆ యోగులో, ఆ ఎంత మన ఆ మహానుభావులో చూడండి, వారికి అంత ఉన్నది కాబట్టి దివ్య దృష్టితో చూసి స్వామివారిని ఆ ఒక్క రోజులోనే దేవాలయమును నిర్మాణం చేసి తీసి ప్రతిష్ఠిస్తాడు. ప్రతిష్ఠించిన తర్వాత ఈ స్వామికి పౌలస్తేశ్వరుడు అని చెప్పని పేరు పెడతాడు. పెట్టిన తర్వాత ఈ ఊరికి కూడా పౌలస్తేశ్వర గ్రామంగా పిలువబడుతుంది. ఇప్పుడు ఇది పొలాస గ్రామంగా ఉన్నది. తర్వాత రుద్రాభిషేకం నందు పౌలస్తేశ్వర అని చెప్పని పులస్తేచ అని వాక్యానం వస్తుంది. అని చెప్పంటే రుద్రాభిషేకం చేసేటప్పుడు ఇక్కడ పౌలస్తేశ్వర స్వామికి పులస్త ఏచ అని పిలువబడుతూ ఉంటుందన్నమాట. అయితే యుగాంతంలో మళ్ళీ దీనిని కాకతీయ రాజులు ఆ వారిచే వారి యొక్క హస్తముల చేత భూమిలోనున్న, అంటే మనకు <clears throat> ఎట్లా అని చెప్పంటే ఆ యుగాంతం వచ్చినప్పుడు మళ్ళీ ఆ యొక్క ఆలయము ఆలయము మళ్ళీ భూమిలోకి వెళ్ళిపోతుంది. భూమిలోకి వెళ్ళిపోయినప్పుడు అప్పుడు కాకతీయ రాజులు మళ్ళీ దీనిని భూమిలో నుంచి ఉన్న స్వామివారిని వెలికి తీసి పదకొండు వందల ఎనిమిదవ సంవత్సరంలో ఈ యొక్క దేవాలయ నిర్మాణం మళ్ళీ జరిగింది. అయితే దేవాలయము దక్షిణ భాగమున గల శాసనము తెలుపుచున్నది. అయితే ఈ శాసనము ప్రకారము పొలాస పొలాస మీద అంటే బలిజ జాతికి చెందిన రాజు అయ్యవలి ఐదు వందల స్వాములు ఐదు వందల స్వాములు ముమ్మారి దండులు ఉభయ నానా దేశీలు పౌలస్తేశ్వరుని పౌలస్తేశ్వరుని సీట్లు తెలియజేస్తున్నది. అంటే వీరు ఎవరెవరు పాలించారో చూస్తున్నాము. అయితే మొదటి రాజు మేడరాజు. మేడరాజు ప పదివేల అంటే ఒక వెయ్యి ఎనభై పదకొండు వందల పది వరకు పాలించారు. తర్వాత రాష్ట్రకూటులు అని చెప్పంటే రాష్ట్రకూటులు అని చెప్పని వారు వచ్చారు, వారు పాలించారు. కళ్యాణ చాళుక్యులు మళ్ళీ వారు వచ్చారు, వారు పాలించారు. ఈ దేవాలయము ముప్పై రెండు స్తంభములు మండపము, అంటే ముప్పై రెండు స్తంభములు గల మండపము అప్పుడు నిర్మించారు. కానీ ఇప్పుడు ముప్పై రెండు స్తంభాలు అనేది కనబడదు. అయితే ఇక్కడ చాలా ప్రాచీన సప్త మాతృక విగ్రహములు, అంటే మాతృక విగ్రహములు అని చెప్పంటే అంటే మనకు ఈ స్వామివారి ఆలయంలో లోపల కనిపిస్తాయి. తర్వాత గణపతి, నంది, నాగ విగ్రహములు, ఆ తర్వాత ఈ కళారీతిలో విరాజిల్లుతూ ఉంటుంది. అయితే ఈ దేవాలయంలో స్వామివారు చాలా మహిమాన్వితమైన గల స్వామి. అయితే పౌలస్తేశ్వరుని సేవించిన వారికి అష్ట ఐశ్వర్యములు కలుగుతాయి. తర్వాత సంతానము కోరిన వారికి ప్రదక్షిణలు చేసి సేవించి స్వామివారి తమ కోరికను నివేదించి నిద్రించిన వారికి సంతానము కలుగుతూ ఉంటుంది. అయితే దీనిని ప్రత్యక్ష దర్శనము పొలాసలో కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, రావి చెట్టు, మేడి చెట్టు, వృక్షములు వృక్షములు గలవు. ఇక్కడ ప్రదక్షిణలు చేసి గ్రహజార దోషములు నివారించబడి ఉంటాయి. అంటే నివారణ చేసుకోవచ్చు. నవగ్రహాలు ఎవరైతే చేస్తారో వారికి ఆ మన గ్రహ దోషాలు ఏమున్నా పోతాయి. తర్వాత అనారోగ్యవంతులు ఆరోగ్యవంతులుగా మారుతారు. అయితే ఇక్కడ రావి విష్ణు స్వరూపము కాబట్టి, మేడి దత్త స్వరూపము కాబట్టి కావున పై ఫలితములు కలుగును. అయితే ఎవరైతే వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని ఆ తర్వాత చేసినారో వారందరికీ చాలా సంతానం కానీ, కోరికలు కానీ, గ్రహదోష బాధలు కానీ ఇవన్నీ తొలగుతాయి. కాబట్టి మీరు పౌలస్తీశ్వర స్వామి దేవాలయం దర్శించండి. మీ యొక్క కోరిన కోరికలు తీర్చే భగవంతుడు కాబట్టి ఇక్కడికి రండి. జయ శ్రీమన్నారాయణ. శ్రీమతి రామానుజాయ నమః. శ్రీమాత్రే నమః. ఈ యొక్క మా ఛానళ్ళు ఇంతవరకు మీరు చూసిన వారైతే, చూడని వారైతే మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత మీ యొక్క ఈ వీడియో నచ్చితే మీ బంధువులకు వారందరికీ షేర్ చేయండి. ఈ యొక్క సంతానం లేని వారికి కానీ ఇది పెట్టింది పేరు కాబట్టి మీరు శ్రీ పౌలస్తీశ్వర స్వామి అంటే ఎన్ని యుగాల నుంచి ఈ స్వామి ఇక్కడ ఉన్నారో చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి మీ జీవితంలో ఒకసారి వచ్చి ఈ దేవాలయం విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మీకు ఆ యొక్క సొంతంగా అనుభూతి మీరు చెందుతారు. కాబట్టి జయ శ్రీమన్నారాయణ. శ్రీమతి రామానుజాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.